హ్మ్.
కానీ ఎక్కడో కొంతమంది ఏంటంటే చాలా తక్కువ శాతం తక్కువ శాతం మంది ఏంటంటే సే ఆ ఏముందిలే పెళ్ళయ్యేంత వరకు నా ఎంజాయ్మెంట్ నాది, నేను ఏం చేస్తే మాత్రం ఎవరు అడుగుతారు.
Yes ma'am.
So ఇలా కొంతమంది అమ్మాయిలు మాత్రం వాళ్ళ కోరికలు ఎక్కువైపోయి వాళ్ళ మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కువైపోయి ఇక్కడికి వచ్చాము మళ్ళీ ఊరెళ్ళిపోయామంటే మళ్ళీ మంది కట్టుబడి అయిపోయే జీవితం.
హ్మ్. అయిపోతది. అవును.
రేపొద్దున ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తారు అంటే ఇంక అక్కడ మొత్తం లైఫ్ అక్కడ ఫిక్స్ అయిపోతుంది.
హ్మ్.
సో ఇప్పుడున్న కొంచెం టైమే నా time, so let me enjoy.
హ్మ్.
ఇప్పుడు అక్కడ తప్పు జరుగుతోంది, అలాంటి ఆడపిల్లల వల్ల తప్పు జరుగుతుంది. ఎంజాయ్ అన్నదానికి డెఫినేషన్ ఏంటి ఇక్కడ?
హ్మ్.
ఏం చేస్తే ఎంజాయ్, ఎంత జరిగితే ఎంజాయ్, ఎంత నువ్వు ఖర్చు పెడితే ఎంజాయ్, ఏమేం పనులు చేస్తే ఎంజాయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళు పూర్తిగా స్పృహని, సామాజిక జ్ఞానాన్ని కోల్పోయి అడ్డదారులు తొక్కుతున్న వాళ్ళు లేరా అంటే ఉన్నారు, ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడైనా మీరు పబ్లో అలాంటి చోట్ల మీరు వీకెండ్లలో చూస్తే తొమ్మిదింటికి పదింటికి అప్పుడు కార్లలో బుక్ చేసుకొని గ్రూప్ ఆఫ్ అమ్మాయిలు రావడం, పబ్బులకి వాటికి రావడం మీరు ఇక్కడ ఎక్కడ చాలా చోట్ల మనం చూస్తాం. ఇప్పుడు అమ్మాయిలందరూ ఏంటంటే ఎంజాయ్మెంట్ కోసమే చేస్తున్నారు.
హ్మ్.
అవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్న విషయాలు. మళ్ళీ అంత ఖర్చుకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
ఏ పని చేస్తున్నామో ఏ ఏ ఖర్చు అని చెప్పి ఇంట్లో వాళ్ళని అడుగుతారు?
హ్మ్. హ్మ్.
లేదు, అంతంత ఖర్చులు ఏ ఉద్యోగాలు చేస్తే సరిపడే ఖర్చులు అవి కాదు కదా.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఎక్కువ డబ్బులు కావాల్సి వస్తుంది. అంటే ఇది ఒక హేయమైన మార్గం.
హ్మ్.
అసలు ఎవరు కూడా కారణాన్ని అర్థం చేసుకొని మనసుతో అర్థం చేసుకొని ఒప్పుకోగలిగినది కూడా కాదు ఇది.
హ్మ్.
ఎందుకంటే దీనివల్ల వాళ్ళు మానసికంగా చెడిపోతారు, శారీరకంగా కూడా చెడిపోతారు.
హ్మ్.
శరీరం ఎన్నో రకాల వ్యాధులకు గురవుతుంది.
హ్మ్.
రేపొద్దున వీళ్ళు నిజంగా వీళ్ళ జీవితంలో సీరియస్గా ఒక వివాహ బంధంలోకి వస్తే ఆ వచ్చిన వివాహ బంధంలోకి వచ్చిన వీళ్ళని నమ్మి వచ్చిన వాడిని మోసం చేసిన వాళ్ళు అవుతారు.
హ్మ్.
అలాగే వీళ్ళ శరీరంలో ఇతరితర వ్యక్తులతో శారీరకపరమైన సంబంధాలు ఉండటం వల్ల రేపు వీళ్ళు బిడ్డల్ని కలా కనేటప్పుడు వాళ్ళు ఆరోగ్యవంతమైన బిడ్డలుగా పుట్టరు వాళ్ళు.
హ్మ్.
సో ఇవన్నీ తెలియవు, ఇవన్నీ తెలియవు.
అవును. హ్మ్.
ఏముందిలే నాకు తెలీదా అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే కేవలం కడుపు తెచ్చుకోకుండా ఉంటే నేను సేఫ్ అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కడుపు తెచ్చుకోకుండా ఉన్నంత మాత్రం సేఫ్ కాదు. నీ బాడీలోకి ఇంకా రకరకాల ఇన్ఫెక్షన్స్, రకరకాల విషయాల్ని నీ బాడీకి అలవాటు చేస్తున్నావు.
హ్మ్.
అండ్ బాడీకి మానసికంగా కూడా నువ్వు ఇతర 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 వ్యక్తులతో నువ్వు సంతోషాన్ని కోరుకుంటున్నావు అంటే నిజంగా నీ జీవిత భాగస్వామిగా వచ్చిన వారి దగ్గరికి నువ్వు నిజాయితీగా ఒక ఒక సేఫ్, ఒక మోరల్ హ్యాపీ సపోర్ట్ని తీసుకోగలిగే పరిస్థితుల్లో నువ్వు ఉండవు.
హ్మ్. హ్మ్.
సో ఒక సేఫ్ లైఫ్లోకి వచ్చినా కూడా ఆ సేఫ్టీని ఎంజాయ్ చేయలేని ఒక దౌర్భాగ్యమైన మానసిక పరిస్థితికి నువ్వు వెళ్తావు.
హ్మ్.
ఇలాంటివన్నీ వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండరు, వాళ్ళు తెలుసుకోరు.
హ్మ్.
మొత్తం జీవితం అంతా అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డ తర్వాత అప్పుడు అయ్యో నేను తప్పు చేశానని రియలైజ్ అవటం వల్ల ఏ లాభము ఉండదు.
ఉండదు.
కాబట్టి ఒళ్ళొంచి కష్టపడాలనుకున్న వాళ్ళకి ఆడపిల్లైనా మగపిల్లలైనా హైదరాబాద్ లాంటి నగరాలు ఎన్నో మంచి గౌరవప్రదమైన మార్గాల్ని ఇస్తున్నాయి. బేబీ సిట్టింగ్ ఉంటుంది.
అవును.